Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఏంటి ఇదని చూస్తున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మేము టెంపుల్కి వచ్చామండి. ఇది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అమ్మవారు వచ్చేసి సిరిసిల్ల ఇల్లంతకుంట మధ్యలో అమ్మవారు ఉన్నారండి. అమ్మవారి పేరు గండి పోచమ్మ అంటారు, గంగ పోచమ్మ తల్లి అని కూడా అంటారండి. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ మొత్తం కొండలున్నాయండి. ఇక్కడైతే అమ్మవారు వెలిసారండి. ఇప్పుడైతే మనం టెంపుల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ మొత్తం కొండలు ఉన్నాయండి. ఇక్కడైతే స్వయంగా అమ్మవారైతే వెలిసారండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం ఫారెస్ట్ ఏరియా అన్నమాట. నిజంగా మహిమ గల్ల అమ్మవారండి గండిపోచమ్మ తల్లి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే వాటర్ ఉన్నాయి కదండి. ఈ వాటర్ వచ్చేసి ఎంత ఎండలు కొట్టినా కూడా వాటర్ ఇలానే వస్తాయి అంటండి. ఇదే అమ్మవారి మహిమ ఫ్రెండ్స్. చూడండి, వాటర్ ఎప్పటికీ ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్. నేను లాస్ట్ ఇయర్ సమ్మర్లో వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇలానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసా, ఇప్పుడు కూడా అలానే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి special Sunday and Thursday full rush ఉంటుందంటండి. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తారంటండి. మేమైతే ఈరోజు థర్స్డే అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మేము ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. లాస్ట్ టైం వచ్చినప్పుడు కోడితో వచ్చామండి. కోడి తీసుకొని ఇలా చుట్టూ ప్రదక్షిణలు అయితే చేయాలంటండి. ఇప్పుడైతే మేకని తీసుకొని వచ్చామండి. మనం ఏం తీసుకెళ్ళినా కూడా అవి ఇలా పట్టుకొని చుట్టూ తిరగాలండి, ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తే మంచిది. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకోండి, బట్ చెప్తున్నా కొందరికి తెలియకపోవచ్చు కదా అని చెప్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఆ చల్లని తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలి తల్లి, అందరూ బాగుండాలి తల్లి అని నేనైతే మొక్కుకుంటున్నానండి. అందులో మా ఫ్యామిలీ కూడా ఉండాలి తల్లి అని మొక్కుకుంటున్నానండి. ఇక్కడ తాతయ్య గారు ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఆ తాతయ్య గారు అయితే ఇక్కడే ఎప్పుడు పూజ చేస్తూ ఉంటారండి. ఇక్కడే ఉంటారనమాట తాతయ్య గారు. ఇలా వచ్చేసి మేము మొత్తం 5 ప్రదక్షిణలు అయితే చేసామండి. ఇక మేకనైతే 3 టైమ్స్ అయితే తిప్పానండి. తర్వాత అది కొంచెం ఇబ్బంది పడుతుంటే పర్లేదు 3 చాలు, మీరైతే 5 రౌండ్స్ అయితే తిరగండి, ప్రదక్షిణలు చేయండి అని చెప్పారండి.
ఇప్పుడైతే మన ప్రదక్షిణాలు కంప్లీట్ అయిపోయినాయండి. ఇక తాతయ్య గారు వచ్చి లోపలికి వెళ్ళి పూజ చేస్తారు. నేను అడిగాను తాతయ్య గారిని, రండి తాతయ్య గారు అంటే పర్లేదమ్మా నువ్వు వెళ్ళి చేసుకో అన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ అఖండ దీపం చూసారు కదా, ఈ అఖండ దీపం వచ్చేసి ఎప్పటికీ అలానే ఉంటుందండి. ఎంత గాలి దుమ్ము వచ్చినా కూడా అలానే వెలుగుతూ ఉంటుందండి. అమ్మవారి మహిమ అండి. నేనైతే ఆయిల్ తీసుకెళ్ళాను, ఆయిల్ అందులో వేసానండి. బట్ అంటే ఇంకొక దీపారాధన అనేది అక్కడ చేయకూడదంట. ఆ అఖండ దీపంలో ఆయిల్ మనం తీసుకెళ్ళిన ఆయిల్ ఉంటుంది కదా, అందులో అయితే పోసేయాలని చెప్పారండి. అలాగే పసుపు కుంకుమ అగరబస్తి లేక మనం పూజ చేసుకోవాలండి అక్కడ. ఆల్మోస్ట్ ఎప్పుడూ తాతయ్య గారే చేస్తారు, బట్ ఈరోజు నన్ను చేసుకోమన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం అలా పూజ చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి టోటల్ అయితే టెంపుల్ ఇలా అండి. ఇక నాతో పాటు మా పిల్లలు కూడా వచ్చి కూర్చున్నారండి. ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి స్పెషల్ మనమైతే కళ్ళు తీసుకెళ్ళాలండి. తెల్ల కళ్ళు, అమ్మవారికి తెల్ల కళ్ళు బోనం అన్నం అంటే ఇష్టం అంటండి. మేమైతే ఇలా కళ్ళు తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి అటు ఇటు ఇలా కుండలు ఇలా పెట్టారు కదండి, అందులో అయితే కళ్ళు అనేది తల్లి పేరు తలుచుకొని ఇలా అయితే పోయాలంటండి. ఇక వచ్చేసి మేకని జల్తా పట్టేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లాస్ట్ టైం మనం సమ్మక్క సారక్క వీడియోలో చూసాం కదా, ఆ వీడియోలో కోడి కొరుకు ముట్టాలి అని చెప్పాం కదా, కొరుకు ముట్టింది. ఇక్కడ వచ్చేసి మేక కూడా జల్తా ఇవ్వాలి అని నేను ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, మేక జల్తిస్తుంది, బట్ ఒక 10 సెకండ్స్ తర్వాత ఇచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే మేక జల్త పట్టే ముందు ఇలా బెల్లం నీళ్ళు మేక నోట్లో పోయాలి. అలాగే కళ్ళు బెల్లం నీళ్ళతో ఇలా చల్లాలంటండి. మాకైతే తెలీదు, మాతో వచ్చిన వాళ్ళు చెప్పారు ఇలా చేయాలని, మేమైతే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే నేను ఈ మొక్కు అమ్మవారికి చెల్లించడానికి వెనుక ఉన్న కారణం కూడా చెప్పానండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అమ్మవారు నా కోరిక నెరవేర్చారు. అలాగే నేను అమ్మవారికి నా మొక్కు చెల్లించుకున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలా శివరాత్రి ముందు ఇలా అయితే మనము పొలిమేర దేవతల దర్శనం అయితే చేసుకోవాలండి. చేసుకుంటే మనకంతా మంచే జరుగుతుంది అని అంటూ ఉంటారండి. నాకు తెలిసి మీరు కూడా వినే ఉంటారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా మీ దగ్గరలో ఉన్న పొలిమేర దేవతల దర్శనం అయితే చేసుకోండి, మీకు అంతా మంచిగా జరుగుతుందండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తల్లి ఎలా మనకు జల్తిస్తుందో చూసారా, ఇలా అనమాట. అంటే మనకు అదొక సాటిస్ఫాక్షన్ అండి అలా జల్తా ఇస్తే. ఇక్కడైతే మనం మేకను తీసుకెళ్ళాం కదా, ఇక మేకనైతే కట్ చేస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి రూమ్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవైతే వచ్చిన ప్రజలు ఇబ్బంది పడకూడదని రూమ్స్ కట్టించారండి. అలాగే వాటర్ ప్రాబ్లం కూడా ఏముండదండి, వాటర్ 24 అవర్స్ వాటర్ వస్తూనే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక నేను వచ్చేసి మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మా హస్బెండ్ వాళ్ళ స్టాఫ్ అయితే అందరు కలిసి కుకింగ్ చేస్తా అని అయితే వాళ్ళు అన్నారు. ఇక మనం ఎలాగో ఖాళీగా ఉండం కదా అని నేనైతే ఇవన్నీ కట్ చేసి ఇస్తానని చెప్పానండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇవన్నీ కట్ చేస్తాను. నేను కట్ చేస్తుంటే మా బాబు నేను కూడా కట్ చేస్తా మమ్మీ అని తను నా దగ్గర నైఫ్ అయితే తీసుకొని కట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇలా అనమాట. ఎందుకంటే మనకు ఖాళీగా కూర్చోబుద్ధి కాదు కదా, ఏదో ఒక వర్క్ చేయాలి కదా అని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ స్టాఫ్ అయితే వాళ్ళ వర్క్ అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా మొత్తం వాళ్ళే చేశారు. ఇలా అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ రూమ్స్ అనమాట. వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకూడదని రూమ్స్ కట్టించారు. అలాగే రూమ్స్ కట్టించిన ప్రతి ఒక్కరి నేమ్స్ కూడా ఉన్నాయండి వాటి మీద. అంటే వాళ్ళు మొక్కుకున్న మొక్కులు ఏమైనా కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు నెరవేరితే ఇలా కట్టిస్తారండి. సో ఇప్పుడైతే అమ్మవారికి నైవేద్యం అయితే పెడుతున్నానండి. నైవేద్యం వచ్చేసి బెల్లంతో చేసిన అన్నం అండ్ అందులో కొంచెం పెరుగండి. పెరుగు స్వయంగా నేను ఇంట్లోనే తోడేశానండి. అలాగే కొన్ని చోట్ల వచ్చేసి అమ్మవారికి నైవేద్యం అంటే మనం మేకనైనా కోడినైనా కట్ చేస్తే వాటితో కర్రీ చేసినాక నైవేద్యం పెడతారు. కానీ ఇక్కడ అమ్మవారికి అయితే బెల్లంతో చేసిన అన్నం అండ్ పెరుగు అమ్మవారికి అదే ఇష్టం అంటండి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇలా అనమాట. ఇక్కడ అమ్మవార్లకైతే నేనైతే పెట్టేశానండి. ఇక కొబ్బరికాయ కొట్టాలంటండి. అంటే మనం ఫస్ట్ కొట్టుకున్నాం, తర్వాత మళ్ళీ ఇప్పుడు కొట్టాలంటండి. ఫస్ట్ మా హస్బెండ్ కొట్టారు, ఇప్పుడు వచ్చేసి నన్ను కొట్టమని చెప్పారు మాతో వచ్చిన వాళ్ళు. ఇక అమ్మవారికి నైవేద్యం సమర్పించి అలాగే కొబ్బరికాయ కూడా కొడుతున్నానండి. ఇలాగా ఫ్రెండ్స్, ఇంకొక కొబ్బరికాయ ఉంది కదా, అది వచ్చేసి మా కారు ముందైతే కొట్టారండి. మా హస్బెండ్ వాళ్ళ స్టాఫ్ అయితే కొట్టారండి. అలా కొడతారంట ఇక్కడ అమ్మవారి దగ్గర రూల్స్ అంట ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇక mutton curry and bagara rice అయితే వేశారండి మా హస్బెండ్ వాళ్ళ స్టాఫ్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ప్రిపేర్ చేశారు. పాపం మొత్తం వాళ్ళే ప్రిపేర్ చేశారండి. ఫుల్ ఎండ ఉన్నా కూడా వాళ్ళే ప్రిపేర్ చేశారండి. వీళ్ళంతా వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ స్టాఫ్ అండి. కుకింగ్ సెక్షన్ నుంచి ఇలా వడ్డించే వరకు మొత్తం వాళ్ళే చూసుకున్నారండి. ఇక్కడ తాతయ్య గారు ఉన్నారు కదా, ఈ తాతయ్య గారు టెంపుల్లో ఉంటారండి.
వచ్చిన భక్తులను రిసీవ్ చేసుకొని పూజలు చేస్తూ ఉంటారండి ఆ తాతయ్య గారు. ఫ్రెండ్స్, ఇంతకీ ఈ మొక్కు వెనుక ఉన్న కారణం ఏంటంటే మీతో ఖచ్చితంగా చెప్తా ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారు మా అందున ఉండి నా కోరిక నెరవేర్చారు కాబట్టి నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే రీసెంట్గా మా ఫ్యామిలీలో ఒకరికి హెల్త్ బాగాలేదండి. అంటే కొంచెం సీరియస్ కండిషన్ అని చెప్పారు. బట్ నేను అప్పుడు అమ్మవారిని అయితే మొక్కుకున్నానండి. తల్లి హెల్త్ మంచిగా ఉండాలి, మంచిగా అయ్యి ఇంటికి రావాలని మొక్కుకున్నానండి. ఆ తల్లి నా కోరిక నెరవేర్చారండి. నెరవేర్చారు కాబట్టి నేనైతే ఇలా అమ్మవారికి మొక్కుకున్న మొక్కు కూడా అప్పచెప్పేశానండి. కాబట్టి మనము మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కుకుంటే మన కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుస్తారండి. ఆ అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని మరొకసారి తల్లిని మొక్కుకున్నానండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి మీరు గమనించినట్టయితే మనం మార్నింగ్ వచ్చినప్పుడు ఎవరూ లేరండి. బట్ ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ 3-4 ఫ్యామిలీస్ వచ్చేసారండి. వాళ్ళు కూడా సేమ్ ఇలాగే మేకలు తీసుకొచ్చారండి. ఇంకా ఈరోజు వచ్చేసి గురువారం, ఆదివారం అయితే ఫుల్ రష్ ఉంటారంటండి. ఫుల్ పబ్లిక్ ఉంటారంట. ఆదివారం అసలు మనకు ప్లేసెస్ కూడా దొరకవంటండి. ఇలా రూమ్స్ కూడా ఉండవంటండి. అందుకే ఈ ప్రోగ్రామ్ అయితే మేము గురువారం రోజైతే పెట్టుకున్నామండి. ఫ్రెండ్స్, ఒక్కసారి తల్లినైతే మొక్కుకోండి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.